మంచి ప్రభుత్వానికి ఎవరివల్గా అంటే ప్రభుత్వానికి ఇంత వార్తగా ఉన్నాం అన్ని రకాలుగా వార్తలు అందిస్తూ ఉన్నాం సమాచారం సేకరణే ఈరోజు ప్రాణంగా బతుకుతున్నాం ఇలాంటి కాలంలో కూడా మనం ఇంకా చీకట్లు ఎందుకు మగ్గుతున్నాం అనేక మంది చీకట్లు బతికే వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చాం మనం మనం చీకట్లు బతకాల్సిన స్థితి ఎందుకు నెలకొంది ఎందుకు నెలకొంది అంటే దానికి కారణం కేవలం యూనియన్ యూనియన్లో ఉన్న అగ్ర నాయకులు యూనియన్లో ఉన్న అగ్ర నాయకులు ఈరోజు గుంటి సాకులు చెప్పి సంక్షేమ బలాలకు దూరంగా పెట్టి తమ యూనియన్ల మనుగడ కోసం ఈరోజు కాలయాపన చేస్తూ రాజకీయ నాయకులకు అడుగులకు మడుకులు వాళ్ళ దగ్గర జీవుదూరనే బానిస బతు కలుగుతున్నారు కాబట్టి ఈరోజు ఇలాంటి చీకటి వస్తున్నయని మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు ప్రతి జర్నలిస్ట్ కూడా ఎందుకు బాధపడుతున్నాడు కేవలం మనకు వెనక అంటలేదు ఎవరు రేపు మాకు జరిగితే ఎవరు బాధ్యుడు అని చెప్పేసి ఒక ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మని అలాంటి నాయకత్వాన్ని మనం ధిక్కరిద్దాం అలాంటి నాయకత్వాన్ని మనం కాల్తో తాలిద్దాం ఈ రోజు మన కోసం మన సంక్షేమం కోసం మన బాబు కోసం మన వెలుగుల కోసం ఏ నాయకుడైతే మన కోసం కష్టపడతాడు ఏ నాయకుడైతే మనకోసం మన కోసం వెంట నడుతాడు అలాంటి నాయకుడి కోసం మనం ఖచ్చితంగా అతని వెంట నడవాల్సిన అవసరం అండి కాబట్టి మిత్రులారా మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోండి సుదీర్ఘ కాలంగా కేవలం జర్నలిస్ట్ అంటే ఒక అప్రిషియేషన్ కార్డు లేకపోతే స్థానికంగా ఒక ఇండ్ల స్థలాలు ఇంట్లో ఫ్లాట్లు లేకపోతే డబుల్ బెడ్రూమ్లు లు వీటి తిరుగుతూ వచ్చాం కానీ జర్నలిస్ట్లకు సంక్షేమం అనేది అనేక విధాలుగా ఉంది అనేక అంశాల్లో ఉంది ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకంలో ఉంది ప్రతి పథకాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్ ఉంది ఆ జర్నలిస్ట్ వినియోగించుకునే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్ నాయకుడిపై ఉంది అలాంటి నాయకత్వం లోపం వల్లే ఈ రోజు ప్రతి ఒక్క అనర్థం జరుగుతూ ఉంది ఈ రోజు జర్నలిస్ట్ అంటే కేవలం రోడ్డు మీద బతికెట్ కంటే కూడా హీనంగా ఉంది ఎందుకు దానికి కారణం ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు మనకు సంఘీభావంగా ఉంటున్నాడు ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు మద్దతుగా ఉంటున్నాడు ఏ జర్నలిస్ట్ నాయకుడు మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నాడు లేదు ఎవరు ఏం చేయట్లేదు రాత్రి ఎనిమిది గంటలైతే ఫోన్ ఎత్తారు ఉదయం ఐదు గంటల వరకు ఆ సమయంలో ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ ఎత్తారు మనకేదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరు ఫోన్ ఎత్తారు మనకేదైనా ఎవరైనా ఇబ్బంది పడుతుందని అంటే ఫోన్ ఎత్తారు ఆ నాయకుడు మాకు తెలుసు అంటారు ఆ నాయకుడు వాళ్ళ లాలుచి ఉంటుంది లాభీ ఉంటుంది కాబట్టి మన అంశాలు ఎవరు జోక్యం చేస్తారు చేసుకోరు కానీ నిఖాసుగా నిక్కచ్చిగా జర్నలిస్టులతో జర్నలిస్టుల కోసం పనిచేసే సంఘం ఏదైనా ఉందంటే మన ఫెడరేషన్ మాత్రమే కాబట్టి ఇలాంటి ఫెడరేషన్ ని నిరంతరూ బలోపేతం చేయాలి ఇలాంటి ఫెడరేషన్ వెంట మీరు నడవాలి దీన్ని మరింత బలోపేతం చేసి మన సంక్షేమాన్ని మనం విధంగా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళని కోరుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ